నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నగరమా గ్రామాల తేడా లేకుండా వాడవాడలా కూడా అద్భుతంగా మహోద్భుతంగా అభివృద్ధి పనుల జాతర సాగుతూ ఉంది గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అభివృద్ధి కోసం నిధులు అడిగినా ఇవ్వని పరిస్థితి ఒకవేళ ఎక్కడైనా అనేక రకాల ప్రయత్నాలు చేసి నిధులు వచ్చినా కాంట్రాక్టర్లు ఎవరు కూడా డబ్బులు వస్తాయో రావో అన్న నమ్మకం లేక పనుల కోసం ముందు రాని పరిస్థితి కానీ తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత అభివృద్ధి పనుల జాతర నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జాతర అని దేనికంటున్నానంటే ఒక ప్రాంతం కాదు రెండు ప్రాంతం కాదు మూడు ప్రాంతాలు కాదు వాడలా కూడా అభివృద్ధి పనుల జాతర ప్రారంభమవుతూ ఉంది అతి త్వరలోనే మరో ఐదు కోట్ల రూపాయలు వేయంతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్క్యాప్ నిధుల కింద నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు ప్రాంతంలో మనం శంకుస్థాపన చేసుకుని పోతున్నాం అనేక సంవత్సరాలుగా కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు వాసులు బాబు జగజీవన రంగాలని వాసులు అదేవిధంగా కల్లూరుపల్లి గ్రామ వాసులు ఇబ్బంది పడుతున్నటువంటి ఆ యొక్క రోడ్డు ఏదైతే ఉందో ఆ పడరుపల్లి సెంటర్ నుంచి హౌసింగ్ బోర్డు దాకా ఆ రోడ్డు కూడా కోటి డెబ్బై లక్షల రూపాయలు ఈ ఈరోజు మొత్తం కూడా అతి త్వరలోనే పనులు ప్రారంభించుకోబోతున్నాం టెండర్లు పిలిచారు ఈరోజు ముప్పై డివిజన్లో ముప్పై రెండు లక్షల రూపాయలు వేయంతో అటు డ్రైన్లు సిసి రోడ్లు కలవట్లకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది రేపటి నుంచే కూడా పనులు ప్రారంభమవుతాయని చెప్పని డివిజన్ ఏదైతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కూడా చెబుతూ ఉన్నారు ఖచ్చితంగా వేగవంతంగా నాణ్యత ప్రమాణాలతో పూర్తి చేసి ఇవే కాదు ఇంకా కూడా చేయాల్సిన చాలా ఉంది కారణం ఏంటంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గం నానాటికి జనవాసాలతో వేగవంతంగా విస్తరిస్తూ ఉంది సామాన్య కుటుంబాలు మధ్యతరగతి కుటుంబాలు పేద కుటుంబాలు అధికంగా నివసించే ప్రాంతాలు అదేవిధంగా శివారు కాలనీల్లో ఇటీవల కాలంలో అన్ని రకాల కూడా వస్తువులతో అనేక రకాల గృహాలు కూడా నిర్మాణం చేసుకుంటూ ఉన్నారు ఈ ప్రాంతంలో కూడా ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి ఇప్పుడే డివిజన్ నాయకు స్థానికులందరూ కూడా మరో అర్జీ కూడా ఇవ్వడం జరిగింది మరో మూడు నాలుగు పనులు వాటిని కూడా నిధులు లభ్యత లభించిన వెంటనే ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ రూరల్ నియోజకవర్గంలో అనేక చోట్ల కూడా అభివృద్ధి కార్యక్రమం ఇంకా ప్రారంభించాల్సి ఉంది అవన్నీ కూడా ప్రతిపాదన సిద్ధం చేసి ఉన్నాం ముఖ్యంగా కొత్తూరు ముప్పై ముప్పై ఒకటి డివిజన్లు భుజవేలూరు ఇరవై ఐదు డివిజన్ ఇరవై మూడు పడారుపల్లి ప్రాంతం సుందరయకాలనీ ప్రాంతం ఇరవై నాలుగు కల్లూరుపల్లి ప్రాంతం హౌసింగూర్ ప్రాంతం కనుబుతుపడ ప్రాంతం ఈ ప్రాంతంలో అధికంగా నిధులు కేటాయించే అవసరం ఉంది అందుకోసం దానికోసం అనేక విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం ప్రజలందరి ఆశీస్సులతో తప్పకుండా ఒక సంవత్సరంలోపే నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో రాష్ట్రానికే ఒక ఆదర్శంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పనుల విషయంలో రాష్ట్రానికి ఒక ఆదర్శంగా తీర్చిదిద్దేదానికి స్థానిక శాసనసభ్యుడిగా కృషి చేస్తానని మాట ఉన్నాం జై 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 శ్రీధర్ రెడ్డి స్ఫూర్తితో గడప గడపకు కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమాన్ని డిసెంబర్ నాలుగో తేదీన నెల్లూరు నగరంలోని పంతొమ్మిదవ డివిజన్ లో ప్రారంభిస్తున్న మా ప్రియతమ నేత కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు మీ బిడ్డగా కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డిని ఆదరించండి ఆశీర్వదించండి ఇట్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గ టిడిపి నాయకులు కార్యకర్తలు